మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. అధికార పార్టీ బీజేపీ కూటమి అయిన మహాయుతి, ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ కూటమి మహావికాస్ అఘాడి భవితవ్యం ఓట్ల రూపంలో నిష్పక్షమవుతుంది. తెలంగాణ సరిహద్దును ఉన్న 12 గ్రామాల ప్రజలు పోలింగ్ కేంద్రాల్లో కనీస సౌకర్యాలు లేవని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు గ్రామమైన పరందోలు నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
గ్రామ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో కొనసాగుతున్నాయి. అధికార మహాయుతి పార్టీతో పాటు విపక్ష మహావికాస ఆఘాడి మధ్యనైతే హోరాహోరీ పోరైతే నెలకొంది. ఇప్పటికే ఉదయం నుంచి కొంతమేర మందకొడిగా ఇటు ఓటింగ్ సరళి కొనసాగినప్పటికీ కూడా 11 గంటల తర్వాత ఇటు పోలింగ్ కేంద్రాలకు భారీగా ఇటు ఓటర్లు రావడంతో అయితే ఓటింగ్ కేంద్రాల వద్దనైతే ఓటర్లు కిక్కిరిసిపోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వచ్చిన క్రమంలో పోలింగ్ కేంద్రాల్లో సరైన వసతులు లేవనేసి ఇటు ఓటర్లు అయితే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. మనతో పాటు కొంతమంది ఓటర్లు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు పోలింగ్ కేంద్రాల వద్ద ఇటు అన్ని రకాల ఏర్పాటు చేశాం, ఓటర్లకు ఎటువంటి ఇబ్బందులు కానివ్వమనేసి ఎన్నికల సంఘం అయితే చెప్పిన పరిస్థితి. అసలు ఎలా ఉన్నాయి పోలింగ్ కేంద్రాల వద్ద, ఏంటి పరిస్థితులు?
సార్, ఇక్కడ ఎలక్షన్ ఎప్పుడూ నడుస్తుంది మాత్రమే ఎలక్షన్ కమిషన్ అట్లా చెప్తున్నారు. ఓల్డ్ వాళ్ళకు కూర్చోడానికి సౌకర్యం కావాలా, ఇక అక్కడ నీళ్లు కావాలా, పోవానికి ఒకటి బండి కావాలా, అదే ఏం సౌకర్యం ఏ పోలింగ్ స్టేషన్లో లేదు. ఓల్డ్ వాళ్ళకు కూర్చోడానికి సౌకర్యం లేదు, పోవానికి సౌకర్యం లేదు, నీళ్ళు లేదు, ఏం సౌకర్యం లేదు. చూసినావు కదా మీరు, ఇక్కడ గవర్నమెంట్కు ఎన్ని ఎలక్షన్లో మా ఓల్డ్ వాళ్ళకు పోవాలకు దారి మంచి ఉండాలా, పోవాలకి ఒక మనిషి అపాయింట్మెంట్ చేయాలా. ఇక్కడ ఓల్డ్ వాళ్ళు ఇక్కడ కూర్చొని బాగా ప్రాబ్లంలో ఉన్నారు. నీళ్లు తాగానే అంటే ఇక్కడ వచ్చి నీళ్లు తాగుతున్నారు. కాబట్టి గవర్నమెంట్కు నేను వినతి చేస్తున్నాం, మీరు ఎలక్షన్ చేస్తున్నాం, ఇక్కడ సౌకర్యం మాత్రం సరిగా లేదు.
దాదాపు ప్రతి ఎన్నికల్లో ఇటు తెలంగాణలో జరిగే ఎన్నికల్లో మీరు మీ ఓటు హక్కును వినియోగించుకుంటారు, ఇటు మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఓటు హక్కును అయితే ఈరోజు కూడా మీ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. కానీ గ్రామాలు మాత్రం పూర్తిగా అభివృద్ధి కాని పరిస్థితులు ఉన్నాయి. మరి మీరు ఇటు రెండు రాష్ట్రాల గవర్నమెంట్ను ఎప్పుడు ఇటు స్థానికంగా ఉన్న నేతలను అడగలేదే ఏమన్నది?
సార్, మేము ఎంతమంది 5 టైమ్స్ ఎంపీ ఎలక్షన్ చేసినాం, 2 స్టేట్లు, మహారాష్ట్రలో చేసిన, తెలంగాణలో చేసిన. ఇది 95 నుంచి మొత్తం 2 రాష్ట్రాల ఎలక్షన్ చేస్తున్నాం. 2 రాష్ట్రాల్లో ముఖ్యమంత్రికి చెప్తున్నాం. ఇది 11 విలేజెస్ ఉన్నాయి, ఆసిఫాబాద్ జిల్లా, ఇక్కడ చంద్రపూర్ డిస్టిక్. అది ఫస్ట్లో ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాం. ఇక్కడ మేము 2 సర్పంచ్, 2 ఎంపీటీసీ, 2 జిల్లా పరిషత్ సదస్యులు, 2 ఎమ్మెల్యేస్లు, మొత్తం 2 ఉన్నాయి. ఇది ఎలక్షన్ చేయడానికి 2 ఉన్నాం. డెవలప్మెంట్ చేయాలంటే 2 రాష్ట్రాల డెవలప్మెంట్ ఎట్లా ఉండాలా? మాకు ఇక్కడ మేము దళితులు, ఇక్కడ మాకు మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా సరిగా డెవలప్మెంట్ చేయలేదు, తెలంగాణ గవర్నమెంట్ కూడా సరిగా చేయలేదు. 2014 వరకు మాకు మా తెలంగాణ గవర్నమెంట్ ఖచ్చితంగా మాకు రైతు క్రాప్ లోన్ ఇచ్చినారు, నష్టపరిహారం ఇచ్చినారు. ఇప్పుడు 2014 నుంచి తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ బంద్ చేసినారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత కాంగ్రెస్ వస్తారు, మాకు ఖచ్చితంగా ఇస్తారు, అట్లా మాకు ఉండారు మాత్రమే. ఇప్పుడు కూడా ఇష్టట్లేదు. మేము దళితులు, మాకు భూమి కోసం పట్టా లేదు, ఏం సౌకర్యం లేదు. మహారాష్ట్ర నుంచి లేదు, తెలంగాణ నుంచి వస్తున్నారు లీడర్స్, తెలంగాణ నుంచి వస్తారు, మేము ఖచ్చితంగా పట్టా ఇస్తాం అట్లా చెప్తున్నారు. మహారాష్ట్ర వాళ్ళు వస్తున్నారు, సర్వే చేసినారు, మేము కూడా ఖచ్చితంగా పట్టా ఇస్తా అట్లా చెప్తున్నారు. ఇది రెండు రాష్ట్ర కూర్చొని మాకు భూమి పట్టా ఇచ్చి మాకు ఏ పర్వాలేదు, మహారాష్ట్ర తీసుకునే మంచి, తెలంగాణ తీసుకునే మంచి, మాకు ఖచ్చితంగా ఒక స్టేట్లో తీసుకొని మా దళితులకు ఇక్కడ లాభం చేయాలా, భూమి వాళ్ళకు పట్టా ఇవ్వాలా, ఇది మా కోరం.
సార్ చెప్పండి, అసలు పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఏర్పాట్లు చేశారా, ఎట్లా ఉన్నాయి?
పోలింగ్ పరిస్థితి రెండు కూడా అట్లానే చేస్తారు. ఇక్కడ ఓటింగ్ తీసుకోపోతారు, మళ్ళీ ఇక్కడ చూడను కూడా. మాది ఇది విలేజ్ ఎట్లా ఉన్నది, ఇక్కడ సిమెంట్ కాంక్రీట్ రోడ్ లేదు, ఏం లేదు. రావడానికి పోవడానికి ఎంత కష్టం అవుతుంది. ఈడికెళ్ళి 4 కిలోమీటర్ పోవాలా ఉమ్రిగడ అంటే రోడ్ మంచిగా లేదు. మరి రావడానికి పోవడానికి ఎంత కష్టం అవుతుంది. మేము ఇక్కడ ఉన్నారు. అప్పుడు సని ఇది అడవిలో మా భూమి ఉన్నది, పట్టా కూడా లేదు, ఏం కూడా లేదు. పట్టా ఉంటే మంచిగా మాకు ఏమైనా లాభం దొరుకుతుంది. పట్టా లేదు, ఇక్కడికి వెళ్ళి కూడా కొలత చేసినారు. తెలంగాణ గవర్నమెంట్ వచ్చి, మహారాష్ట్ర గవర్నమెంట్ వచ్చి మళ్ళీ ఇది భూమి అభిలేఖతోని రాసినారు. మరి ఎవరు కూడా మాకు పట్టా ఇయ్యరు. మరి మేము ఎట్లా బతకాలా? మాకు తినడానికి అలాగో ఎంత కష్టం అవుతుంది. ఇక్కడ మేము అంటే ఇక్కడ ఏం పని చేస్తా అంటే మొత్తం మేము విలేజ్ వాళ్ళు ఇది రైతు పని చేస్తారు, కైకిలు పని చేస్తారు, అట్లానే బతుకుంటాం. కానీ ఇక్కడ ఏం డెవలప్మెంట్ లేదు. అప్పుడు అక్కడ తెలంగాణలో ఓటు చేసినారు. ఇప్పుడు 20 తారీఖు ఇక్కడ నెల ఇది నవంబర్ నెల ఇక్కడ మహారాష్ట్ర కూడా ఇక్కడ వచ్చింది, అది ఓటు చేస్తున్నారు, ఇక్కడ కూడా చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళి కూడా డెవలప్మెంట్ లేదు. అది దయచేసి మాకు మా విలేజ్కి డెవలప్మెంట్ చేయాలంటే మాది అంతే మాట ఉన్నది, ఏం లేదు.
దాదాపు చూడొచ్చు, ఓవైపు ఎన్నికల సంఘం మాత్రం పోలింగ్ కేంద్రాల వద్ద ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల ఏర్పాటు చేశామని చెప్తున్నప్పటికీ కూడా పరందోలిలో నిర్వహించే ఎన్నికల్లో మాత్రం పోలింగ్ కేంద్రాల్లో పూర్తిగా ఏర్పాట్లు అయితే సరిగా లేవు. వృద్ధులని ఇటు ఓటు వేయడానికి తీసుకువెళ్దామంటే కనీసం వీల్ చైర్ కూడా లేని పరిస్థితులు ఉన్నాయనేసి ఇటు ఓటర్లు చెప్తున్నారు. అంతేకాకుండా ఇటు పరందోలితో పాటు మిగతా ఇంకొక 11 గ్రామాలు అయితే ఇటు మహారాష్ట్ర తెలంగాణ బార్డర్లో ఉన్నాయి. దాదాపుగా ప్రతిసారి కూడా ఇటు తెలంగాణ ఎన్నికల్లో ఓటు వేస్తున్నాము, ఇటు మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా ఓటు వేస్తున్నప్పటికీ కూడా తమ గ్రామాలు మాత్రం పట్టించుకోలేదు, అభివృద్ధి చేసిన దాఖలాలు లేవనేసి వారు చెప్తున్నారు. ఖచ్చితంగా తమను ఏదో ఒక గవర్నమెంట్లో ఇటు మా ఓటును తీసుకుంటున్నారు, మా ఓట్లతోటి గెలుస్తున్నారు తప్ప కానీ మా గ్రామాలు మాత్రం అభివృద్ధి చేయట్లేదు అనేసి వారు ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా తమ గ్రామాలు అభివృద్ధి చేసే దిశగా చర్యలు తీసుకోవాలనేసి పరందోలితో పాటు మిగతా గ్రామాల ప్రజలు అయితే కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, పరందోలి నుండి.